Star9 LIVE కి స్వాగతం. రోడ్డు భద్రత నియమాలు పాటించాలని వాహనదారులకు అవగాహన ర్యాలీ. శ్రీకాళహస్తిలోని the school ఆవరణంలో హెల్మెట్లు ధరించి ప్రాణాలను కాపాడుకోవాలని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు.
స్థానిక డీఎస్పీ కె నరసింహమూర్తి పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోల ఆనంద్ పాల్గొన్నారు. ఈ ర్యాలీలో టౌన్ డీఎస్పీ, సీఐలు, సుమారు 600 మంది విద్యార్థులు పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహం ఆవరణలో విద్యార్థులను రౌండ్ ఏర్పాటు చేసి కోల ఆనంద్ డీఎస్పీ రోడ్డు ప్రమాదాలను నివారించే అంశాల గురించి ప్రసంగిస్తూ అందరూ తప్పనిసరిగా హెల్మెట్లు ధరించాలని, భద్రత పాటించాలని ప్రజలను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డీఎస్పీ, ఆర్డీఓ, సీఐలు, పోలీసులు, అధికారులు పాల్గొనడం జరిగింది.
వేసాను సార్. ఓకే. హెల్మెట్లు ఉన్నా హెల్మెట్ ఎవరు మనల్ని ఉండమ్మా.
ప్రమాదకరం.
హెల్మెట్ ధరించండి.
ప్రాణాలు కాపాడుకోండి.
హెల్మెట్ ధరించండి.
ప్రాణాలు కాపాడుకోండి. ప్రమాదకరం.
అతివేగం.
ప్రమాదకరం.
అతివేగం.
ప్రమాదకరం.
మత్తు పదార్థాలు సేవించి డ్రైవింగ్ చేయడం.
నేరం, నేరం.
మత్తు పదార్థాలు సేవించి డ్రైవింగ్ చేయడం.
నేరం, నేరం.
వెనక్కి వెళ్దామా?
ఆనంద్ ఆనంద్ Okay, ready, 1 2 3. Okay sir.
Helmet ధరించండి.
ప్రాణాలు కాపాడండి.
హెల్మెట్ ధరించండి.
ధరించండి, ప్రాణాలు కాపాడండి.
హెల్మెట్ ను ధరించండి.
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 ప్రాణాలు కాపాడండి. ఓకే సార్.
ప్రాణం వేగం కన్నా, వేగం కన్నా, వేగం కన్నా, వేగం కన్నా హెల్మెట్ ధరించండి.
ప్రాణం మిన్న. ప్రాణం మిన్న. ప్రాణం మిన్న.